మనం ప్రేమించే వారికి మంచి బహుమతి ఇవ్వాలనుకుంటే laughing బుద్ధాను కొనిస్తే సరి. Feng shui వస్తువులలో అత్యంత ప్రాచుర్యం కలిగినది laughing buddha. పెద్ద పొట్టతో హాయిగా నవ్వుతూ ఉండే బుద్ధుడు ఆయన. కొండలు పట్టుకుని లేదా వెనకాల గోతం వేసుకుని ఉన్నట్లుగా ఈ విగ్రహాలు ఉంటాయి. ఇవన్నీ సంపదతో నిండి ఉంటాయని విశ్వాసం. అనంతమైన ఆనందం, ఓర్పు, దయ కలిగిన వాడే బుద్ధుడు. అన్ని కష్టాలను, సమస్యలను తీరుస్తాడని నమ్మకం. పిల్లలు, పేదలు, బలహీనుల పక్షాన ఉంటాడని కూడా భావిస్తారు. ఈ విగ్రహాలు లోహం, టెర్రకోట, క్రిస్టల్స్ వంటి వాటితో వీటిని తయారు చేస్తారు. ఇవి రకరకాల ఫోజులలో కూడా ఉంటాయి. కానీ ప్రతిదానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. పూతాయిగా పిలుచుకునే ఈ బుద్ధుడు 1000 సంవత్సరాల క్రితం చైనాలో జీవించాడని ప్రజల ప్రగాఢ విశ్వాసం. అతడిని చూడగానే వెంటనే దృష్టికి పడే లక్షణం అతను ఒక గోతంతో కనిపిస్తాడు. అదృష్టం, సంపద కలిగేందుకు Feng shui నిపుణులు ఈ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోమని సూచిస్తుంటారు. హిందువులకు లక్ష్మీదేవి వలె సంపదకు సంబంధించిన దేవునిగా ఆయనను కొలుస్తారు. ఇంట్లో ఈ విగ్రహాన్ని పెట్టుకుంటే సౌభాగ్యం, విజయం, ఆనందం కలుగుతాయని భావిస్తారు. వ్యాపారం చేసేవారు తమ కార్యాలయాల్లో పెట్టుకుంటే ఇది రాబడిని పెంచుతుందని నమ్మకం. ఇది ప్రతికూల ప్రాణశక్తిని హరించి సానుకూల శక్తి ప్రవహించేలా చేస్తుందని నమ్మకం. laughing buddha ప్రతిమను కొనేటప్పుడు సాధ్యమైనంత పెద్దది కొనుక్కోవడం మంచిది. సంపదను కోరుకునేవారు ఇతర ప్రతిమలను కాక కుండలో బంగారం ఉంచుకున్న లేదా భుజంపై సంచి వేసుకున్న ప్రతిమను కొనుక్కోవడం మంచిది. కొన్న ప్రతిమను ద్వారానికి ఒక టేబుల్ మీద పెట్టుకోవాలి. ఆ విగ్రహాన్ని కింద పెట్టడం అంటే అగౌరవపరచడమే. అందుకే ఇటీవల కాలంలో ఈ విగ్రహం మనకు ప్రతి చోటా కనబడుతోంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.